Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక చూసుకుంటే కలకడ, కోలార్లో అయితే ధరలు అయితే భారీగానే పెరిగాయి. కలకడలో చూసుకుంటే ధర అయితే చాలా భారీగా పెరిగింది. ఈ థర్డ్ క్వాలిటీ, సారీ, ఫస్ట్ కలకడలో 15 కేజీల బాక్సులు పొడికాయలు చూసుకుంటే బాగుండే పొడికాయలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలుకుతున్నాయి. పొడికాయలు బాగుండే కాయలు, మచ్చకాయలు కాకుండా కొంచెం బాగుండేవి 100, 200 అయితే పొడికాయలు పలుకుతున్నాయి. థర్డ్ క్వాలిటీలు కలకడలో 200 నుంచి 300, 350 రూపాయల వరకు పలకడం జరిగింది. ₹200 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 650 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలుకుతుంది. ₹400 to ₹650 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 650 రూపాయల నుంచి 850 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ ఐటాలు అయితే పలుకుతున్నాయి. ₹650 to ₹850 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 900 అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ₹900 Kalakada 15 KG box top rate. ఇక కోలార్ విషయానికి వస్తే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉందన్న, ఇంకా యాక్షన్ అయితే జరుగుతుంది. ఈ థర్డ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కోలార్లో 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికింది. ₹500 to ₹650 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.